గత ప్రభుత్వం హయాంలో ఒక ప్రణాళికాబద్ధంగా తదుపరి తరాల వారికి ఉపయోగకరంగా ఉండే విధంగా శ్రద్ధతో నిర్మాణాలు చేపట్టకపోవడం వల్ల, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఈనాడు ప్రజలు ఇబ్బందులు పడడం తప్పడం లేదు అని కేంద్ర స్టీల్ అండ్ భారీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. మంగళవారం హైదరాబాద్ నుండి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అనపర్తి పర్యటనలో భాగంగా కోరుకొండ మండలం మధురపూడి విమానాశ్రయానికి ఆయన విచ్చేశారు. విమానాశ్రయంలో భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గం కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి, జిల్లాలోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు శ్రీనివాస్ శర్మకి పూల బొకేలు అందించి, పూలదండలు వేసి, దుశాలువలు కప్పి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, ఇటీవల కురిసిన వర్షాల కారణంగా ముంపు ప్రాంతాలకు రాష్ట్ర ప్రభుత్వం వేసిన అంచనాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది అని, మోడీ ప్రభుత్వం కష్టాల్లో కూరుకుపోయిన వారికి తప్పనిసరిగా సహాయం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సోము వీర్రాజు, హారిక, నీరుకొండ వీరన్న చౌదరి, ఏబీఆర్ చౌదరి, మద్దిపాటి రజని, అడబాల గణపతి, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ సెల్.
ఈ సంవత్సరం వచ్చిన వర్షం
నీ సెల్లని కట్టారండి దుర్గారాణి. దుర్గారాణి.
గత ప్రభుత్వం ఏదైతే ఉందో 5 సంవత్సరాల కాలంలో అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ కానీ, మంచినీటి కాలువల విషయంలో కానీ ఏమాత్రం శ్రద్ధ చూపన కాకుండా, వర్షం అయితే ఎక్కువ కురుస్తుంది అని అందరూ అంగీకరించారు రాజకీయానికి అతీతంగా. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినట్టు కారణంగా ఈవేళ ప్రజలు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అక్కడ కనపడుతుంది.
కేంద్రం నుంచి ఏ విధంగా సహాయం చేస్తుంది?
చేస్తారు డెఫినెట్ గా. 2-3 రోజులు కదా, కేంద్రం చేయడానికి ఒక అంచనా కావాలా? రాష్ట్ర ప్రభుత్వం గారు రిపోర్ట్ దాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా సహాయం అందిస్తుంది. అందులో ఏమాత్రం చాలా పోలవరానికి, రాజధానికి ఇంత డబ్బు ఇచ్చినటువంటి కేంద్రం అటువంటి విపత్కర పరిస్థితుల్లో డబ్బు ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వెనకాడేటువంటి పరిస్థితి. రైట్ రైట్ అండి.
వెళ్ళండి సార్.